ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? నిజముగా ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్నెంతగానో ప్రేమిస్తూ, దీవిస్తూ, ఆదరిస్తూ ఉన్నారు. నేస్తమా, ఆయన లేకపోతే మనం ఈ విధంగా జీవించే వారమే కాదు. ఈ లోకంలో ఇప్పుడు నీవు జీవిస్తూ అంతేకాకుండా సంతోషంగా ఆనందంగా ఉన్నావంటే అది కేవలం అంటే కేవలం దేవుని కృప మాత్రమే. మరి నీవు దేవుని మాటను వింటున్నావా? దేవుని మాటకు విధేయత చూపుతున్నావా? నీవు దేవుని మాటను నిర్లక్ష్యం చేసినట్లయితే మన జీవితం ఏ విధంగా అవుతుందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీవు నేను దేవుని మాటను నిర్లక్ష్యం చేయక దేవుని మాటను మనము గౌరవిద్దాం. దేవుని మాటను మనం విని దాన్ని ఆ యొక్క ఆచరణలో పెడదాం. నిజంగా ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. మరి నీవు వినడానికి సిద్ధంగా ఉన్నావా? అలాగైతే వాక్యాన్ని ధ్యానించుకుందామా? సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనము. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొటేలు క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ వ్రాయబడి ఉంది, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొటేల కొవ్వు అర్పించుట కంటే. చూడండి, ఇక్కడ బలులు కానీ పొటేళ్ళు కానీ ఇంకా ఈ లోకంలో ఏమైనా కానీ నువ్వు దేవునికి అర్పించాలి అని అనుకుంటున్నావేమో, అవన్నీ వినడం అవన్నీ చేయడం కన్నా అవన్నీ నువ్వు అర్పించడం, దేవునికి నేను అర్పించాలి, దేవుని అది ఇది అని చెప్పేసి లోక ఆచారాలు లేకపోతే నీ మనసులోవి ఏవైనా నేను దేవునికి ఇవి ఇవ్వాలి అని అనుకుంటున్నావేమో, కానీ అవేమీ దేవునికి అవసరం లేదు. అసలు అవేమి నువ్వు ఇవ్వ అవసరం లేదు. అసలు నీ రూపాయి కూడా దేవునికి ఖర్చు పెట్ట అవసరం లేదు. కానీ ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేయాల్సిందేదో తెలుసా? మాట వినడం శ్రేష్టం. మాట విను, నీవు దేవుని మాటను నీవు విను. శ్రద్ధాశక్తులతో నువ్వు దేవుని మాటను మంచి మనసుతో నీవు విన్నట్లయితే ఆ యొక్క మాట నిన్ను జీవింపజేస్తుంది. ఆ యొక్క మాట నీకు స్వస్థతనిస్తుంది. ఆ యొక్క మాట సమస్తము నీకు అనుకూలపరుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాట ఎంతో శ్రేష్టమైనది నేస్తమా. నీవు దేవుని మాటను నిర్లక్ష్యం చేసినట్లయితే మన జీవితం కొలాప్స్ అవుతుంది. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎంతగానో దైవజనులు ఉపవాసాలుండి శ్రమపడి కష్టపడి ప్రసవ వేదనతో ఒక వాక్యాన్ని సిద్ధపరచి ఆ వాక్యము మనకు వెల్లడవుతుంటే ఆ వాక్యాన్ని నువ్వు వినకుండా నువ్వు అనేకమైన నీ మనసును అనేకమైన విధాలుగా నీవు త్రిప్పుతున్నట్లయితే నిన్నేమనాలి?
ఒక్కసారి ఆలోచించు. దేవాది దేవుడు నీ కోసము నీతో మాట్లాడాలని ఆశ కలిగి దైవజనుల నోటి నుండి వెలువడుతున్న ప్రతి ఒక్క మాటను నువ్వు శ్రద్ధగా విని అవి ఆచరణలో పెట్టినట్టయితే నీ జీవితము అభివృద్ధి చెందుతుంది. నేస్తమా, ఎప్పుడైనా నువ్వు వాక్యం వినే ముందు అయ్యా నాతో మాట్లాడు, నువ్వు నాతో ఏం చెప్పాలనుకుంటున్నావు, నాతో మాట్లాడని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఎప్పుడైనా దేవుణ్ణి అడిగావా? అడుగు, ఇక్కడ నుంచి నువ్వు అడుగు, దేవా నాతో మాట్లాడు, వస్తున్న ప్రతి ఒక్క వాక్కు ప్రతి ఒక్క మాట కూడా నా కొరకే అని చెప్పేసి నువ్వు శ్రద్ధాశక్తులతో విను. ఖచ్చితంగా దేవుడు నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేస్తమా, ఏ మాటైనా ఏదైనా కానీ సరే దేవుని మాట నిన్ను స్వస్థపరుస్తుంది. దేవుని మాట నిన్ను అన్నిటి కూడా శ్రమలన్నిటిని కూడా విడుదల కలిగిస్తుంది. దేవుని మాట నిన్ను ప్రతి దాంట్లో కూడా విజయాన్ని చేకూరుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు శ్రమలో ఉన్నావా, నువ్వు బాధలో ఉన్నావా, కన్నిటిలో ఉన్నావా, ఏదైనా కానీ సరే దేవుని మాట నీకు దారి చూపిస్తుంది. కాబట్టి దేవుని మాటను నువ్వు శ్రద్ధగా విని జీవితంలో అనుసరించినట్లయితే ఒక జీవితంలో నీకు ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు నీ జీవితంలో యేసు నామంలో జరుగునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord.